హలో అండి, welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు కర్రీస్ ఫ్రైస్ కాకుండా స్నాక్ ఐటెం చేసుకుందాం. ఈవినింగ్ పిల్లలు వచ్చేస్తారు కదా, వాళ్ళ కోసం టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే కారం బొరుగులు చేసేసుకుందాం. అదేనండి maramaralu అంటాం కదా, అవే. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తాము. ఒక్కొక్క చోట మరమరాలని, ఇంకొక ఇంకొక ప్లేసెస్లో బొరుగులని, ఇంకొక ప్లేసెస్లో పఫ్డ్ రైస్ అని చాలా చాలా పేర్లతో పిలుస్తుంటాము. సో నేను మాత్రం బొరుగులు అనేస్తున్నాను. దీంతో ఉగ్గాని చేసుకోవచ్చు, అలాగే ఉప్మా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఈవినింగ్ స్నాక్స్గా బొరుగుల కారం బొరుగులు చేసేస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఈవినింగ్ స్నాక్స్కి చాలా అంటే చాలా బాగుంటాయి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి. అందుకోసమే ఈరోజు ఇవి చేయాలని ఫిక్స్ అయిపోయినాను. సో చూపిస్తాను మీకు కూడా తయారీ విధానము. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చివరిలో ట్విస్ట్ ఉంటుంది. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఆయిల్లోకి పల్లీలు వేసి వేయించుకుందాం. సన్న మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా వచ్చేదాకా. ఇప్పుడు ఈ వేయించుకున్న పల్లీలని ఈ మురుమురాల దాంట్లో వేసేద్దాం. అలాగే పుట్నాల పప్పుల్ని కూడా వేసేసుకుందాం. కొంచెం ఇలా అన్నారంటే వేగిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా బొరుగులో వేసేస్తాం. అలాగే పచ్చిమిరపకాయలను కూడా, అలాగే పచ్చిమిర్చిని కూడా తీసేసి బొరుగులో వేసుకుందాం. ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయను కూడా వేసేద్దాం. వెల్లుల్లి రెడ్గా వేగాలి, అప్పుడే బొరుగులు ఫ్లేవర్ టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇది కూడా దీంట్లోకి వేసేద్దాం. ఇప్పుడు పల్చగా పొడుగుగా తరుక్కున్న ఉల్లిపాయలు వేద్దాం. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇవి రెడ్గా వేగకుంటే బొరుగులు మెత్తగా అయిపోతాయి. అందుకే ఇవి కొంచెము రెడ్గా బ్రౌన్గా వేగాలి. ఇవి కూడా ఇందులోకి వేసేద్దాం. చివరిగా కరివేపాకు, ఇవి కూడా బొరుగులు కలిపేద్దాం. ఇప్పుడు ఇవన్నీ వేపుకున్న ఈ ఆయిల్ కూడా ఇందులోకి వేసేద్దాం. ఇలా మనం సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకొని వేసుకుంటేనే క్రిస్పీగా ఉంటాయి, క్రంచీగా ఉంటాయి. లేదంటే మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది బొరుగులు. ఇప్పుడు పావు టీ స్పూను సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూను మిర్చి పౌడరు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తము కిందకి మీదకి మొత్తం కలుపుకోవాలి. అప్పుడే పసుపు తర్వాత మనం వేసిన ఈ సీడ్స్ అన్నీ మొత్తం కలుస్తాయి. నెమ్మదిగా నిదానంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం కిందకి మీద కలుపుకుంటే మొత్తం అన్నీ కలుస్తాయి బాగా. మొత్తం కలిసేలాగా ఇలా ఇలా అనుకుందాము. ఓ ఇంతే కదా, ఇంకా వేసుకొని తినేయచ్చు కదా అనుకుంటున్నారా? అలా అంటే ట్విస్ట్ ఏముంటుందండి. వీటిని ఇలా తినడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు కదా. వీటిని ఎలా తినాలో ఇలా వీటిని కొన్ని ఇంకో గిన్నెలకు వేసుకొని ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగినవి, కొంచెం కరివేపాకు చిన్నగా తరుక్కున్నది, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మిరియాల పౌడరు, కొన్ని టొమాటో ముక్కలు, కొన్ని కీరదోసకాయ ముక్కలు, ఒక half spoon red chilli sauce, ఎర్రకారం అంటారు దీన్ని, అలాగే చివరిగా లెమన్.
చూపిస్తాను.
ఇలా నిమ్మ చెక్క పిండుకొని అన్నీ ఒకసారి కలుపుకొని తింటే ఉంటుంది స్వర్గమే. ఇదండి బొరుగులు తినే పద్ధతి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుంది.
అనుకుంటున్నాను.
నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అప్పుడే అయిపోలేదండి. ఇలా తింటే మజా ఏముంటుంది చూపిస్తాను చూడండి. అది కూడా
ఇలా పొట్లం కట్టేసుకొని.
ఇలా ఒక న్యూస్ని ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులోకి వేసుకొని ఇలా తింటే అసలైన మజా. చూసారు కదా కారం బొరుగులు ఎలా తయారు చేసుకోవాలో, ఎలా తినాలో చూసారు కదా. తినే కొద్దీ తినాలనిపిస్తుంది చాలా. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Until then bye. Thanks for watching.